హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం చెప్దామని వచ్చాను. అదేమిటంటే, అందరూ చూసే ఉంటారు, పెళ్ళిలో పెళ్లి కొడుకు కాళ్ళను పెళ్లి కుమార్తె యొక్క తండ్రి కడుగుతారు. అంటే అల్లుడి కాళ్ళు మామగారు కడుగుతారు. ఎందుకు? ఆ మామగారు ఆ పెళ్లి కొడుకుని ఇలా, ఓ పెండ్లి కుమారా, పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసుకున్న నా పుత్రికను, నా కన్యామణిని ధర్మ అర్థ కామ మోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, అంటే దానం ఇస్తున్నాను. ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను. అలాగే ఆ పెండ్లి సమయంలో పెండ్లి కుమారుణ్ణి ఆ శ్రీమన్నారాయణుడిగా, పెండ్లి కుమార్తెను లక్ష్మీదేవిగా భావించి, ఓ వరుడా, నీవు నా ఈ సమయాన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి, నా బిడ్డ లక్ష్మీదేవి, అందుకనే ఆ శ్రీమన్నారాయణుడిగా నీ కాళ్ళు నేను కడుగుతున్నాను అని వధువు తండ్రి వరుని కాళ్ళు కడుగుతారు. అందుకే అందరూ వారిపై అక్షతలు వేసి ఆ శ్రీ లక్ష్మీనారాయణులుగా భావించి నమస్కరిస్తారు.